Audio Jungle.
చాలా కష్టంగా ఉంటుంది. బెదిరిస్తున్నారు, ఎక్కువ మంది బెదిరిస్తున్నారు అంటే మనం గెలుస్తున్నాం అని ముఖ్యం, అది గుర్తుపెట్టుకోండి. మనం బెదిరించే కొద్దీ రాటు తేలిపోవాలి, మోటు తేలిపోవాలి. కొడితే ఖడ్గమృగం ఒళ్ళు ఉంటుంది చూసారా, గట్టిగా ఉంటుంది, ఏమవుతుంది, వాళ్ళు ఎదుటోడు ఇరిగిపోతాడు. అట్లా ఉండాలి, అంత బలంగా ఉండాలి సంకల్పం. ఖచ్చితంగా బలంగా రెండు వేల పంతొమ్మిదికి చాలా బలమైన సామాజిక రాజకీయ మార్పులతో మనకి ముందుకెళ్ళాలి. నాకు తెలుసు దీనిలో కష్టాలు ఉంటాయని, నేను అన్నిటికీ సిద్ధపడే వచ్చాను, అన్నిటికీ సిద్ధపడే. ఎవరు ఏమి చేసినా, కరెంట్లాపి దాడులు చేసినా, రోడ్ల మీద మీరు ఏమి అడ్డుపెట్టినా, ఏమి చేసినా అన్నిటికీ సిద్ధపడే. వెనకడుగు వేసేది లేదు, ముందడుగే. ఇది శ్రీకాకుళంలో పడింది ముందడుగు, గుర్తుపెట్టుకోండి. మనకున్న సమస్యలు ఎన్నో ఉన్నాయి, ఇవన్నీ మీకు చాలా వివరంగా తెలియజేస్తాను. అందరూ చాలా చిత్తశుద్ధి చేయండి. ఇక్కడి నుంచి ఏడు స్థానాల్లో గెలవబోతున్నాం శ్రీకాకుళంలో, గుర్తుపెట్టుకో. ఇది నా సెన్స్. ఆ ఏడు పైన గెలిపించుకుంటాం లేదు మీ మీ చేతిలో ఉంది. ఏడైతే నేను గెలిపిస్తాను. స్వీపా డన్. అంటే ఇది నేను ఎందుకు చెప్తాను ఏంటంటే, నేను చే నేను మనకు వచ్చిన సర్వే ఇది, ఇంటెలిజెన్స్ చేయించుకున్న సర్వే. నేను అన్నాను వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ అని. ఆ వన్ పర్సెంట్ భయం ఏంటంటే, ఏ ఏడు కాదు ఒకటే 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 one percent one percent one percent భయం, భయంతో వచ్చిన మాటలు. అందుకని వాడు నమ్మకండి. ఆ వన్ పర్సెంట్ tdp కి ఇచ్చేద్దాం బెటర్. ఎందుకు చంద్రబాబు గారు ఆ వన్ పర్సెంట్ మీరు ఉంచేసుకోండి, మిగతా మేము తీసేసుకుంటాం, పర్లేదండి. శాసనం కూడా వద్దంటారండి, క్లీన్ చేసేద్దాం అంటారు మా వాళ్ళు. సో సరే, దోపిడీ వ్యవస్థకి మా వాళ్ళు అంటారు ఒకటి కూడా ఇవ్వకూడదు అని, అసలు వదిలేద్దాం, అసలు మీకు మీకు ఏం వద్దు, వదిలేండి. మీరు మీరు పెద్దవాళ్ళు అయిపోయారు అక్కడ మీరు అంటే అలాగే మన రమణ దీక్షితులు గారిని మీరు పెద్ద వయసు నుంచి రిటైర్మెంట్ చేశారు, అలాగే ఇంకా మీరు కూడా పాలిటిక్స్ నుంచి రిటైర్మెంట్ అయితే మా అందరికీ బాగుంటుంది ప్లీజ్. ఎందుకంటే మీరు నాలుగు దశాబ్దాలు సుదీర్ఘంగా మీరు సేవలు మేము తీసుకున్నాం, ఆనందించాం, చక్కటి మార్పులు తీసుకొచ్చారు, చక్కగా పరిపాలించారు. ఇంక చాలు మాకు, ఇంక చాలు, ఇంక చాలు చాలు, ఇంక జుద్దు. ఇంక మీరు ప్రశాంతంగా మీరు రిటైర్మెంట్ లైఫ్ని గడపండి, మీరు రెస్ట్ తీసుకోవచ్చు, మీరు సంతోషంగా ఉండండి.
పగ్గాలు మాకు ఇచ్చేసేయండి, మేము చేసుకుంటూ వెళ్ళిపోతాం, ఏం పర్లేదు. మాకు వదిలేయండి భరోసా, ఆంధ్రప్రదేశ్ భరోసా, తెలుగు ప్రజల భరోసా మా మీద వదిలేయండి, మేము చూసుకుంటాం. మీరు మీరు రెస్ట్ తీసుకోవచ్చు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.